ప్రెసిడెంట్ ట్రంప్ ఇటీవల ఒక ఇంటర్వ్యూలో రష్యా అణుయుద్ధం గురించి చేసిన ప్రకటనను రష్యా రెచ్చగొట్టేదిగా భావించింది. ట్రంప్ వ్యాఖ్యలకు ప్రతిస్పందనగా మెద్వెదేవ్ రష్యాపై అమెరికా ఏదైనా పెద్ద సాహసానికి దిగితే డెడ్ హ్యాండ్ను యాక్టివేట్ చేస్తామని వార్నింగ్ ఇచ్చారు. ఇంతకు ఆ Dead Hand ఏమిటనేది ఆసక్తిని కలిగిస్తుంది. దీనిని నాటి సోవియట్ యూనియన్ అభివృద్ధి చేసింది. డెడ్ హ్యాండ్ను రష్యాలో పెరిమీటర్ సిస్టమ్ అని పిలుస్తారు. ఇది ఒక రకమైన ఆటోమేటిక్ అణుదాడి వ్యవస్థ. ఒక్క మాటలో చెప్పాలంటే దీని అర్థం మరణించే వరకు ప్రతీకారం తీర్చుకునే యంత్రం. అంటే రష్యాపై పెద్ద అణుదాడి జరిగి నాయకులందరూ చనిపోయినా, మొత్తం కమాండ్ చైనా నాశనమైనా కూడా ఈ వ్యవస్థ సొంతగా యాక్టివేట్ అవుతుంది, శత్రుదేశంపై అణుదాడి చేస్తుంది. Dead Hand వ్యవస్థను పంతొమ్మిది వందల ఎనభైలో సోవియట్ యూనియన్ అభివృద్ధి చేసింది. ఈ వ్యవస్థలో రష్యాపై అణుదాడి జరిగిందా లేదా అని తనిఖీ చేసే అనేక సెన్సార్లున్నాయి. భూమిపై కంపనాలు, రేడియేషన్ స్థాయి, కమ్యూనికేషన్ తెగిపోవడం మొదలైనవి. ఈ సెన్సార్లు ఒక పెద్ద దాడిని నిర్ధారించి రష్యన్ సైన్యం లేదా ప్రభుత్వం నుండి ఎటువంటి ప్రతిస్పందన లేకపోతే Dead Hand వ్యవస్థ స్వయంగా మిగిలిన అణ్వాయుధాలను ప్రయోగిస్తుంది. ఈ క్షిపణులు అమెరికా, దాని మిత్రదేశాల సైనిక స్థావరాలు, నగరాల వైపు మోహరించబడతాయి. అయితే Dead Hand ఇప్పటికీ చురుకుగా ఉందని రష్యా అధికారికంగా ఎప్పుడూ అంగీకరించలేదు. కానీ అంతర్జాతీయ సైనిక నిపుణులు ఈ వ్యవస్థ ఇప్పటికీ పనిచేస్తుందని, బహుశా మునుపటి కంటే ఆధునికంగా, వేగంగా తయారు చేయబడిందని నమ్ముతారు. బహుశా మునుపటి కంటే ఆధునికంగా, వేగంగా తయారు చేయబడిందని నమ్ముతారు. మెద్వెదేవ్ స్వంత ప్రకటన కూడా Dead Hand ఇప్పటికీ చురుకుగా ఉందని ధృవీకరిస్తుంది. ఇది ఇప్పుడు ఏఐకి అనుసంధానించబడిందని, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఉపగ్రహ డేటాకు అనుసంధానించబడిందని కూడా అనేక నివేదికలు పేర్కొన్నాయి. డెడ్ హ్యాండ్ ను తరచుగా మానవాళి అంతం అని పిలుస్తారు, ఎందుకంటే దానిలో మానవ నియంత్రణ చాలా పరిమితం. ఈ వ్యవస్థ పొరపాటున లేదా సాంకేతిక లోపం కారణంగా యాక్టివేట్ అయితే ప్రపంచం మొత్తం అణుయుద్ధంలో అగ్నిలో కాలిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వ్యూహకర్తలు, శాంతి సంస్థలు దీన్ని అత్యంత ప్రమాదకరమైన సైనిక సాంకేతికతలలో ఒకటిగా పరిగణిస్తారు. ఎందుకంటే ఒకసారి యాక్టివేట్ అయిన తర్వాత Dead Hand మొత్తం రష్యన్ అణ్వాయుధ ఆయుధశాలను ప్రయోగించి ప్రపంచవ్యాప్తంగా విధ్వంసం సృష్టించగలదు.